మనిషి జీవితంలో నిజమైన మార్పు అనేది బయటి ప్రపంచంలో జరగదు. అది మన యొక్క అంతర ప్రపంచంలో జరిగే మార్పులోనే ఉంటుంది. ఆ మార్పునకు అతి శక్తివంతమైన మార్గం ప్రతి ఒక్కరిలో ఉంటుంది, కానీ దాన్ని మనం గుర్తించలేకపోతున్నాం. ఆ మార్గాన్ని మనం గుర్తించి దాని యొక్క దారిలో నడిచినట్లయితే మనకు తెలియకుండా మనలో దాగి ఉన్న సూపర్ పవర్ ఆ క్షణం నుంచే మన శరీరం యొక్క అంతరంలో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అలా మన శరీరం యొక్క ఉనికిని మనకు పరిచయం చేసే అద్భుతమైన మార్గమే ఈ ధ్యానం. ఈ ధ్యానం మన హృదయంలో క్షణంలో అంతర మనస్సును ప్రకాశవంతంగా మేల్కొనేలా చేస్తుంది. ఈ రోజు నేను చెప్పబోయేది ఒక ఉపన్యాసం కాదు, ఒక కథ కాదు, మీ జీవితాన్ని మలిచే ఒక గొప్ప సాధన. తరచుగా మనం ప్రతిరోజు దేవుణ్ణి అడుగుతాం, దేవుడా నాకు శాంతిని కల్పించండి, నాకు ఈ కష్టాలను బాధలను తొలగించి సంతోషాలను కలిగించే మార్గాన్ని చూపించండి స్వామి అని. ఆ మార్గం మనకు కూడా ముందు నుంచే తెలుసు, కానీ దాన్ని మనం అనుసరించలేకపోతున్నాం. దేవుడు మనకు ఒకటి చెబుతాడు, అది నీవు మౌనంగా కూర్చొని ధ్యానంలో ఉంటే నేను నిన్ను నీకే చూపిస్తాను అని. చాలామందికి ఒక సందేహం ఉంటుంది, ఈ ధ్యానం అనేది కేవలం దైవం కోసం చేస్తున్నామా అనే ప్రశ్న అందరిలో కలుగుతుంది. నిజానికి ధ్యానం అనేది దైవాన్ని మెప్పించడానికి కాదు. దైవం మనం కళ్ళు మూసుకున్నామా లేదా చూస్తున్నామా అని ఎదురు చూస్తూ ఉండదు. ధ్యానం అసలు ఉద్దేశం ఏమిటి అంటే మనల్ని మనం తెలుసుకోవడమే. శాస్త్రాల ప్రకారం దైవం అనేది బయట కాదు, మన యొక్క అంతరంగంలోనే ఉంటుంది. మనస్సు అశాంతిగా ఉన్నంతకాలం మనం అంతరంగంలో ఉన్న దైవ స్వరూపాన్ని మనం చూడలేము. ఆ అంతర్గత దైవాన్ని మనం మన లోపల చూసేలా చేసేదే ఈ ధ్యానం. అసలు ధ్యానం అనగానే మనలో ఎన్నో రకాల అపోహలు, ఆలోచనలు కదులుతూ ఉంటాయి. అయితే ఈ ధ్యానం చేయడం అంటే జీవితంలో అన్నీ వదిలేసిన సన్యాసులు, సాధువులు మాత్రమే చేస్తారు కదా అని మనలో చాలామంది అనుకుంటాం. ఎందుకంటే వారు మనిషి యొక్క జీవితంలో బంధాలను, భావోద్వేగాలను, సంసార అనుబంధాలను అన్నిటినీ వదిలేసి ఈ మానవ మనుగడకు అతీతంగా జీవనం కొనసాగిస్తారు కాబట్టి. అయితే నిజానికి ఇవన్నీ మనకు ధ్యానంపై సరైన అవగాహన లేకపోవడంతో ఏర్పడే అంతరంగిక అభిప్రాయం మాత్రమే. మనకు ఒక విషయంపై పూర్తి అవగాహన ఉంటే అది జ్ఞానం. అదే విషయంపై ఎలాంటి అవగాహన లేకపోతే అది అజ్ఞానం. అంటే ఈ రెండిటికి మధ్య తేడాను మనం సులభంగానే అర్థం చేసుకుంటాము. కానీ ధ్యానం అనేది చాలా భిన్నమైనది, విలక్షణమైనది. మరి మనిషి తన జీవిత కాలంలో అత్యంత సున్నితమైనది, సులభమైనది, సన్నిహితమైనది, అలాగే అత్యున్నతమైనది ఏమిటి అయినా ఉంది అంటే అది కేవలం ధ్యానం మాత్రమే. ధ్యానం అనేది ఎదుటివారు చేయగానే మనకు సులభంగా అనిపిస్తుంది, కానీ నిరంతరం సాధన చేసే తప్ప అది మనకు దొరకదు. ఈ కారణంగానే నిరంతర సాధన చేసేవారికి కూడా అది దొరికినట్టే దొరికి జారిపోతూ ఉంటుంది. అది ఎలా అంటే, మనం ఉదయం నిద్ర లేవగానే తలుపులు తెరిచిన వెంటనే సూర్యుడి కిరణాలు మన ఇంటిలోకి రమ్మంటేనే వస్తాయా?
అలాగే మొక్కలు నాటగానే పువ్వులు పూయమంటేనే పూస్తాయా? లేదు కదా. ఇల్లు అలకగానే పండుగ అయిపోదు కదా. దేనికైనా సమయం, సందర్భం రావాలి. ధ్యాన సాధన మొదలుపెట్టిన మొదటి రోజే నేను విశ్వామిత్రుణ్ణి అయిపోవాలి, గౌతమ బుద్ధునిగా మారిపోవాలి, కీర్తి ప్రతిష్టలు పొందాలని గొప్ప ఆరాటం ఉంటే ఎలాంటి లాభం ఉండదు. అలా చేస్తే మనం చేయాలి అనుకున్న ధ్యాన మార్గానికి ఇలాంటి ఆలోచనలు ఆటంకాన్ని కలిగిస్తాయి. అయితే ఈ అజ్ఞానంతో కూడిన ఆలోచనల వల్ల మనం కాలాన్ని వృధా చేయకూడదు. మనిషి తన జీవితంలో ఒక్కరోజు ధ్యానం చేస్తే ప్రశాంతత కలుగుతుంది. అలాగే నిరంతరంగా ఏడు రోజులు చేస్తే అలవాటుగా మారిపోతుంది. అదేవిధంగా ఇరవై ఒక్క రోజులు క్రమం తప్పకుండా చేస్తే మన యొక్క జీవన విధానమే పూర్తిగా మారిపోతుంది. అందుకే యోగశాస్త్రం ప్రకారం ఇరవై ఒక్క రోజుల ధ్యానం అనేది సాధారణ సంఖ్య కాదు. అది మనస్సు పునర్నిర్మాణానికి అవసరమైన పవిత్ర కాలం అన్నమాట. ధ్యానం అనేది మన లోపల ఉన్న అత్యంత శక్తివంతమైన సూపర్ పవర్ను మేల్కొనేలా చేస్తుంది. మనం వెలుగులో ఉన్నంతసేపు వెలుగు అంటే ఏమిటో మనకు తెలియదు. అందుకే చీకట్లో ఉన్నప్పుడు మాత్రమే వెలుగు యొక్క గొప్పతనం ఏమిటో మనకు తెలుస్తుంది. అందుకే మన ఆలోచనలు, కోరికలలో మనం పడి మన జీవితాన్ని అతలాకుతలం చేసుకునేలా చేస్తున్నాం. వీటన్నిటికీ పరిష్కారం సరైన మార్గంలో మన జీవితాన్ని నడిపించేది ధ్యానం ఒక్కటి మాత్రమే. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ను పొందాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ వంతు ఎంకరేజ్గా ఒక లైక్ చేయండి.